మేడారం సమ్మక్క గురించి ఒక పాట పాడతాను. ఆ పాటను మీకు అందరికీ వివరించుతాను, వినండి. శ్రీదేవి సమ్మక్క వియ్యాలో, సిత్తంలో నినుదంతు వియ్యాలో, మేలైన తెలంగాణ వియ్యాలో, మేడార మందున వియ్యాలో, ఇరసతి పెద్దొల్ల వియ్యాలో, కల్మిపై సమ్మవ్వ వియ్యాలో, వలస వైలాపురము వియ్యాలో, పుట్టుపై ఎకుపేట వియ్యాలో, మెట్టు మేడారమ్ము వియ్యాలో, మేలైన తల్లివి వియ్యాలో, మాఘ పౌర్ణమి నాడు వియ్యాలో, వేగ కోయొల్లంతా వియ్యాలో, సమ్మక్క చిలకలాది గట్టు వియ్యాలో, సిన్ని సమ్మక్కను వియ్యాలో, వంశలాది గట్టు వియ్యాలో, ఆదేవి సమ్మక్క వియ్యాలో, కోయ కుర్రవాడు వియ్యాలో, గొబ్బున నిలుదెచ్చి వియ్యాలో, లంకలో గద్దేసి వియ్యాలో, పొంకంగా నిలుదించి వియ్యాలో, మాఘ పౌర్ణమి నాడు హలో వేగ కోయొల్లంత వియ్యాలో, వేడు తప్పి వేడు వియ్యాలో, మేడారమందున వియ్యాలో, చిలపెయ్య నిచ్చరి వియ్యాలో, సాడలమ్మ తల్లి వియ్యాలో, పంది పిల్లను బలి వియ్యాలో, భక్తితో నిచ్చేరు వియ్యాలో, దొంగ దెబ్బల చేత వియ్యాలో, దరుడు చంపిరి తల్లి వియ్యాలో, ఊరట్టములయుండి వియ్యాలో, పేరంట మచ్చిరి వియ్యాలో, నీ బిడ్డ పక్కన వియ్యాలో, నీ బిడ్డ నుంచిరి నీ గద్దె పక్కన వియ్యాలో, నీ బిడ్డ నుంచిరి వియ్యాలో, ఇద్దరు నీ వెలుపులని వియ్యాలో, వేలేరు ధరణిలో వియ్యాలో, కరువులు కటకాలు వియ్యాలో, కలియను జగమందు వియ్యాలో, అంతటా నీ మహిమ వియ్యాలో, తంతటా తెలుసుకొని వియ్యాలో, కదిలి జనమంతా వియ్యాలో, నీ గద్దె పక్కకు వియ్యాలో, మోటార్లు లారీలు వియ్యాలో, మొదలైన బండ్లల్ల వియ్యాలో, సద్ది మూటల వారు వియ్యాలో, శుద్ధి అంటల వారు వియ్యాలో, బెల్లపు ముక్కలు వియ్యాలో, పెట్టేరు గద్దెపై వియ్యాలో, పుట్టు వెంట్రుకలున్న వియ్యాలో, పూని కొరిగిచ్చదరు వియ్యాలో, కోడి పిల్లలు మొదలు వియ్యాలో, కొబ్బరికాయలు వియ్యాలో, తెల్లారి భక్తుల వియ్యాలో, ఎల్లువని చెప్పగా వియ్యాలో, దయ్యాల మడుగుల వియ్యాలో, దర్శించి మొక్కండి వియ్యాలో, జంపన్న వాగులో వియ్యాలో, దర్శించి మొక్కండి వియ్యాలో, సల్వాయి తోవన వియ్యాలో, సర్వుగుణ నెడవండి వియ్యాలో, ఈ పాట పాడిన యాలో, ఈ పాట ఇన్న వియ్యాలో, పాడిన వారికి వియ్యాలో, భాగ్య సంపది కలుగు వియ్యాలో, ఇన్న వారికైన వియ్యాలో, వినసొంపు కలుగు వియ్యాలో.
అందరిని.